Hi friends, SR tailors. ఈరోజు మన టాపిక్ బాడీ ఫ్రాక్ అంటే frock cutting, body frock cutting, చిన్నపిల్లల school uniform. ఇది ఏ విధంగా కట్ చేయాలి, మెజర్మెంట్ చాలా చాలా సింపుల్గా ఈజీగా మీకు అర్థమయ్యేలాగా నేను ఈజీగా చెప్తాను. ఎండ్ దాకా చాలా జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అవగాహన వచ్చింది. మీ ఇంట్లో మీరే కట్ చేసుకుని కుట్టేసుకోవచ్చు ఆడపిల్లలు అయితే ముఖ్యంగా. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది, నేను వీడియో పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే బాడీ ఫ్రాక్ ఏ విధంగా కట్ చేయాలి అనేది చాలా ఈజీగా సింపుల్గా మీకు అర్థమయ్యేలాగా నేను చెప్తాను. చాలా ఈజీగా అయితే నేర్చేసుకోవచ్చు మీరు చూసి. ఓకే ఫ్రెండ్స్, చాలా మంది అయితే అడుగుతున్నారు, అనే మాకు body frock cutting, shirt cutting, నిక్కరు షర్టు అనేది మొత్తం అడుగుతున్నారు. నేనైతే వరుసగా పెడుతున్నాను, చూస్తూ ఉండండి, మా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఫాలో అయితే మీకు మొత్తం నేర్చుకోవచ్చు, మీరే మీ ఇంటికాడ కూర్చొని నేర్చుకోవచ్చు. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసి ఒక లైక్ కూడా మర్చిపోకుండా, ఓకేనా? 12 అంగుళాలు బాడీ అంటే బాడీ లెంత్ ఉంటుంది కదా, 12 అంగుళాలు లెంత్, 27 అంగుళాలు మొత్తం బారు ఫ్రాకు అంటే 27 అంగుళాలు బాడీ ఫ్రాక్ మొత్తం బారు, 22 అంగుళాలు చెస్ట్, 22 అంగుళాలు నడుము పొట్ట దగ్గర. ఈ 6.5 లూజు అంటే మనం ఊరిని ఎగ్జాంపుల్ తీసుకుంటాం, చెస్ట్ని బట్టి అయితే మనం లూజ్ పెట్టుకోవాలి. సుమారుగా అయితే నేను తీసాను 6.5 అని చెప్పి పక్కన పెడదాం. ఇప్పుడు ఏ విధంగా కట్ చేయాలనేది మొత్తం చెప్తాను మీకు. ముందైతే క్లాత్ అయితే ఇది సీదా మీద ఉంటుంది, ఉల్టా ముందు తిప్పుకుందాం. ఇలాగా నేను ఈ విధంగా తిప్పాను, అంటే ఉల్టా తిప్పాను క్లాత్ అనేది. ఫ్రాకులు ఒకసారి కట్ చేస్తాను నేను, చూడండి. ఒక్కొక్క ఫ్రాక్ అయినా మీకు ఎట్ట కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. నేను రెండు ఫ్రాకులు school uniform అంటే రెండు ఇస్తారు కదా, రెండు జతలు ఇస్తారు కదా, దాని గురించి రెండు ఫ్రాకులు అయితే కట్ చేస్తాను నేను. నేను ఏ విధంగా కట్ చేయాలని మొత్తం చెప్తాను మీకు. నేను 12 అంగుళాలు బారు, 27 అంగుళాలు అసలు బారు మొత్తం ఫ్రాక్తో కలిపి. ఇక్కడ 12 అంగుళాలు తీసేయండి. చూసారు కదా, క్లాత్ ఇది ఉంది కదా, నేను మార్కింగ్ చేస్తాను, మీకు అర్థమైద్ది. అంటే సింగిల్ క్లాత్ మీద వేసాను నేను. ఈ పైన 12 అంగుళాలు తీసేయాలి. 12 అంగుళాలు తీసేయాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలి కాబట్టి 11.5. చూసారా, 11.5 దగ్గర పెడుతున్నాను నేను. 27 అంగుళాలు బారు, 27 అంటే చూడండి ఇక్కడ 27, 3.5, ఇక్కడ నుంచి ఇక్కడ 3.5 అంటే మనకి పట్టి కోసం చూడండి, 3.5 అంగుళాలు పట్టి కోసం పెడతాను. ఈజీగా అయిపోద్ది అన్నమాట, మీరు కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ మడత పెట్టేశాను ఇక్కడ నేను, మడత ఉంది కాబట్టి ఇప్పుడు మీకు అర్థమైంది. చూడండి, రెండు అంటే రెండు పార్ట్లు కట్ చేస్తాను ఒకసారి, అంటే రెండు ఫ్రాకులకి ఒక్కొక్క ఫ్రాక్కి 12.5 కావాలంటే చిన్నపిల్లలు కాబట్టి 12.5, పెద్ద పన్ను కాబట్టి 12 అంగుళాలు బార్ అయితే 12 అంగుళాల బారు అంటే 11.5 తీస్తున్నాను. కింద ఖర్చు కావాలి కదా, ఇక్కడికి 12 అంగుళాలు అంటే మనం కుడితే ఇక్కడికి వెళ్ళిపోద్ది కాబట్టి 12 అంగుళాలకి ఇక్కడికి నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాం, 11.5కి పెట్టాం. ఇక్కడ 27 అంగుళాలు, 27 అంగుళాలు ఇక్కడ చూడండి 3.5 పెట్టాను కాబట్టి మనకి కొంచెం ఎక్కువ ఉంది పడుతుంది కాబట్టి పెట్టేస్తాను. కొంచెం పట్టి ఎక్కువ వేసుకుంటే ఓడ తీసుకునే అవకాశం ఉంటుంది. దానికోసం 11 అంగుళాల దాకా నేను పట్టి కోసం పెట్టేశాను. ఇప్పుడు కట్ చేద్దాం. ఇవి రెండు పాటలు అయిపోయినాయి. ఇదొక పన్నా, ఇదొక పన్నా, రెండు పన్నాలు అంటే రెండు ఫ్రాకులు రెండు పన్నాలు. ఇంకొక పన్నన్నర పన్నన్నర అంటే ఇంకో పన్నా హాఫ్ పన్నా కట్ చేయాలి. ఇప్పుడు అంటే 3 పన్నాలు కట్ చేస్తే ఒక్కో దానికి పన్నన్నర సరిపోతుంది. సమానంగా పెట్టి ఇంకో పన్నా కట్ చేస్తున్నాను నేను. ఇంకో క్లాత్ ఇంకో పీస్. మీకు అర్థం అవడం కోసం నేను పట్టి కూడా క్లాత్ చూడండి, ఇది కింద పట్టి మార్కింగ్ అయితే నేను చేయ అవసరం లేదు, మీకు తెలుస్తూ కోసం చెప్తున్నాను. ఇది కింద పట్టి చూసారు కదా, ఇది ఒకటి 2 3, మొత్తం 3 అంటే 3 పన్నాలు కట్ చేశాను. ఒక్కో ఫ్రాక్ వచ్చి పన్నన్నర వేయాలి. దానికోసం మళ్ళీ దీంట్లో ఆఫ్ చేస్తున్నాను ఒక దాంట్లో. చూసారు కదా, ఇది సగం చేసాను. ఇప్పుడు ఇది పన్నన్నర ఒక దానికి. ఇప్పుడు ఈ పీస్ ఉంది కదా, ఈ పీసు ఈ పన్నా పెద్ద పన్న అనమాట. పన్నన్నర ఒకదానికి ఫ్రాక్కి. బారు మనకి 27 అంగుళాలు మొత్తం బారు. ఇక పైనుంచి బాడీ ఫ్రాక్ నుంచి 27 అంగుళాలు ఇక్కడ రాసుకోండి. ఈ పక్కన పెడదాం. రెండింటికి వచ్చేసినాయి. ఇక ఈ క్లాత్ ఉంది మనకి 12 అంగుళాలు బారు ఫ్రాక్ అంటే బాడీ లెక్క 12 అంగుళాలు బారు. 12 అంటే కింద హాఫ్ ఇంచి పైన ఒక హాఫ్ ఇంచి చూడండి, ఖర్చు కలిపి మొత్తం నేను 13 అంగుళాలు బారు పెట్టేస్తున్నాను. అంటే పైన ఒక హాఫ్ కింద ఒక హాఫ్ ఖర్చు కావాలి కదా, దానికోసం 13 అంగుళాలు కరెక్ట్గా వచ్చేసింది నేను పెట్టిన లెక్క. ఇలా పెట్టేసుకోండి. నేనైతే జిప్ వేస్తాను, ఉక్సులు అయితే పెట్టను నేను. ఉక్సులు పెట్టే కటింగ్ వేరే ఉంటుంది, నేను ఇంతకు ముందు పెట్టాను నేను వీడియోస్లో చూడండి. జిప్పు పెట్టే కటింగ్ వేరే ఉంటుంది. జిప్పుకి అయితే ఎక్స్ట్రా అంటే ఒకదాని మీద ఒకటి ఎక్కిద్ది కాబట్టి జిప్పు లేకపోతే ఇలా ఎక్కిద్ది, ఉక్సులు వేస్తాయి. దానికి ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి. జిప్ ఉంటుంది కాబట్టి మనకి ఇలా ఉంటుంది కాబట్టి మనకి క్లాత్ అయితే ఎక్కదు కాబట్టి పై ఒకదానికి ఒకదానికి ఎక్కదు కాబట్టి కరెక్ట్గా పెట్టేస్తున్నాను నేను. ఇది మన జిప్పు ఇలా మనం ప్యాకింగ్ అంటే జిప్ వేసేస్తాం కాబట్టి మనకి క్లాత్ ఎక్స్ట్రా అవసరం లేదు. అదే మీకు ఒకదాని మీద ఒకటి ఉక్సులు పట్టి కాజులు పట్టి రావాలంటే ఇలా ఎక్కిద్ది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అంతే ఏం ఉండదు. ఇక ఇప్పుడు 13 అంగుళాలు బారు పెట్టేసాం మనం. చెస్ట్ ఎంత? 22 అంగుళాలు. 22 అంగుళాలు అంటే లూజే తీసుకున్నాం మనం. 5.5 వచ్చింది. నాలుగో భాగం 5.5, 5.5 డౌన్ దింపేసుకోండి, సరిపోద్ది. ఇప్పుడు 5.5 ఇక్కడ కూడా పెట్టేసుకోండి. 5.5 అంగుళం కలిపేసుకోండి. చెస్ట్ కాడ నుంచి అంగుళం కలిపేసుకోండి. అప్పుడు ఎంత వచ్చింది? 6.5 వచ్చింది. చూసారు కదా, 6.5 మనం మార్కింగ్ తీసుకున్నాం ఆల్రెడీ. అయినా ఇది ఆదా లేకపోయినా సరే చెస్ట్లో ఒక అంగుళం ఎక్కువ పెట్టుకోండి. ఈ 5.5 కూడా ఎందుకు పెట్టారంటే చెస్ట్ అనేది పిల్లకి 20 అంగుళాలు 21 ఉంటుంది. కొంచెం వదిలిపెట్టి తీసుకోమంటారు కదా ఆడపిల్లలు, కొంచెం వదిలిపెట్టి తీసుకుంటాం మనం. దాన్ని బట్టి 5.5 పెట్టి మళ్ళీ అంగుళం పెట్టాం. ఇక్కడ కూడా 5.5 అంగుళం ఇలా మార్కింగ్ చేస్తాం చూడండి. ఇప్పుడు ఇది అసలు ఇది ఖర్చు, మన ఇష్టం, మన ఖర్చు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవాలి. ఇది చంగ భాగం డౌను. ఇప్పుడు ఇక్కడ 5.5, 5.5 అంటే 5.5 సగం ఇలా మార్కింగ్ చేసుకోండి. 5.5 సగం చేసుకోండి. ఎంత వచ్చింది? 2.75. 2.75 కాడ నుంచి అంగుళం ఇలా పెట్టేసుకోండి. అంగుళం పెట్టేసుకోండి, అంగుళం ఖర్చు. అప్పుడు ఎంత వచ్చింది మనకి షోల్డర్ అనేది? 3 3.75 అంగుళాలు వచ్చింది. 3.75 ఇక్కడ పెట్టేసుకోండి. ఇది షోల్డర్. ఇక్కడ నుంచి ఇప్పుడు మనకి నెక్ కోసం చిన్నపిల్ల కాబట్టి మన ఖర్చులు కూడా పెట్టుకుంటాం కాబట్టి అంగుళన్నర పెడతాను, 1.75 అంగుళాలు పెడతాను. 1.75 అంగుళాలు పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ 1.75 అంగుళాలు పెట్టాను. ఇది బ్యాక్ అనమాట. బ్యాక్ ఏం చేస్తానంటే 2.5 డౌన్ దింపుతున్నాను, దానికన్నా ఎక్కువ అవసరం లేదు బ్యాక్ కాబట్టి. చూడండి 2.5 దింపాను, ఇలాగ రావాలి. నేను కట్ చేస్తున్నాను. ఇప్పుడు దీనికైతే నేనైతే క్రాస్ ఇవ్వట్లేదు, ఎందుకంటే చాలామంది క్రాస్ ఇస్తూ ఉంటారు. ఈ ఫ్రాక్లు క్రాస్ ఇవ్వవసరం లేదు. దీన్ని మనం ఏం చేస్తామంటే ఇక్కడ కాట్ ఇచ్చేసుకోండి, ఇక్కడ కూడా కాట్ ఇచ్చేసుకోండి. ఇక్కడ నుంచి సెంటర్ చేసుకోండి, రెండింటికి సెంటర్ చేసుకుంటే ఎంత ఇక్కడ చూసారు 6.5 ఉంది కదా, 6.5లో 3.25 సెంటర్ చేసుకుని ఇలాగా అంటే మనం ఇక్కడ దాట్స్ ఇస్తాం, ఇక్కడ దాట్స్ ఇస్తాం. ఇప్పుడు ఏమైతే నడుము అనేది ఇప్పుడు అంతే ఉంది. బ్యాక్ పార్ట్లు అయితే కట్ చేసాం మనం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం.
నేను ఏ విధంగా మడతలు వేస్తున్నానో ఆ విధంగా వేసి కట్ చేసుకోండి, ఎందుకంటే ఈజీగా అయిపోతుంది మీకు. ఎలా పడితే అలా కట్ చేయబాకండి, మళ్ళీ చాలదు, క్లాత్ ఎక్కువ పట్టిద్ది. ఇప్పుడు ఈ కాట్ ఉంది కదా, ఈ కాట్ సమానంగా ఇక్కడ పెట్టేసుకోండి. క్లాత్ డబుల్ మీద ఈ కాట్ సమానంగా ఇక్కడ పెట్టేసుకోండి. అదే మనం ఉక్సులు పట్టి కాజాలు పట్టి లాగా కుట్టుకునేటట్టయితే, జిప్పు లేకుండా వేసుకునేటట్టయితే మనం ఏం చేస్తామంటే కొంచెం ఎక్స్ట్రా ఇక్కడ దాకా ఎక్స్ట్రా పెట్టుకుంటాం, ఇక్కడ దాకా ఎక్స్ట్రా పెట్టుకుంటాం క్లాత్ అనేది. అప్పుడు ఈ నెక్ అనేది ఇంకొంచెం ఎక్కువ కట్ అయ్యిద్ది. అప్పుడు ఏం చేస్తామంటే, అప్పుడు ఏమైందంటే ఇలా పెట్టుకోవాలి. ఈ క్లాత్ అనేది ఎక్స్ట్రా బ్యాక్ వచ్చి ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. ఇప్పుడు కాట్ ఇక్కడ ఉంది, ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. అప్పుడు నెక్ అనేది ఇది ఎలా కట్టేద్ది, ఇది కూడా ఎలా కట్టేద్ది, అప్పుడు సరిపోద్ది. అంతే, ఏముండదు ఇక. ఇప్పుడు నేను జిప్పేస్తాను కాబట్టి మనకు ఒకదాని మీద ఒకటి ఎక్కదు కాబట్టి క్లాత్ అనేది ఈ విధంగా వేసి కట్ చేస్తాను. సరిపోయింది ఇక్కడ. ఇప్పుడు ఇదైతే నేను ఇక్కడ మార్కింగ్ చేసుకోండి ముందుగా. ఇక్కడ ఈ తిన్నంగా ఎక్కడ ఉంది, మనం చంకభాగం దింపాం కదా, ఆ తిన్నంగా అది స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఎలా ఉంటే సేమ్ అలాగా కట్ చేసేద్దాం. ఇది ఇక్కడ కట్ చేసాం కదా, మన షోల్డర్ ఎంత వచ్చింది ఇది. అదే చొక్కాకైతే మనకి 11 అంగుళాలు అట్లా ఉంటుంది. దీనికి వచ్చి ఏమైందంటే మన ఫ్రాక్ కాబట్టి చూడండి 7.5 అంగుళాలు వచ్చింది. మన ఖర్చు ఇక్కడ పోద్ది, 4 అంగుళాలు వచ్చింది, అంటే 7.5 షోల్డర్ వచ్చింది. అంటే ఇది ఏమైందంటే భుజం మీద ఉండాలన్నమాట. పట్టి అనేది భుజం మీద ఉండాలి కాబట్టి షోల్డర్ తక్కువ ఉంటుంది. అంటే తక్కువ అంటే షోల్డర్ అంటే ఇక్కడ దాకా ఉండదు, ఇక్కడ దాకా ఉంటే ఏమైంది షర్ట్కి అయితే మనకి ఇక్కడ ఇలా ఉంటుంది, ఇక్కడ దాకా. ఇది ఫ్రాక్ కాబట్టి సెంట్రల్ రావాలి, దాని గురించి అయితే మనకు షోల్డర్ అనేది తక్కువ ఉంటుంది బాగా. ఇది చూసారు కదా, ఆ విధంగా కట్ చేసుకోండి. నేను ఏ విధంగా చెప్పాను చెస్ట్ని బట్టి ఆ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు పక్కన పెడదాం, ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఈ స్ట్రైట్ మార్కింగ్ మీకు మీ ఇష్టం, రౌండ్ కావాలంటే రౌండ్ కట్ చేసుకోవచ్చు, పలక కావాలంటే పలక కట్ చేసుకోవచ్చు. మేడ కట్ చేసిన తర్వాత ఇక్కడ కూడా మన ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా సరే గుంట ఇచ్చుకోండి. ఇట్లాగా బాడీ ఫ్రాక్ అయినా సరే ఇలా గుంట ఇవ్వాల్సిందే, ఓకేనా. ఇప్పుడు అయిపోయింది, పక్కన పెడదాం. ఇప్పుడు ఇది చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్నాం. ఇవి కూడా రెండు చూసారు, 4 పార్ట్లు వచ్చినాయి. ఏక రెండు, ఏక రెండు, ఇవి కూడా రెండు రెండు అలా వస్తాయి. అంటే రెండు ఫ్రాకులు ఒకసారి కట్ చేస్తున్నాం. ఇప్పుడు క్లాత్ ఇది ఉంది, ఇక క్లాత్ ఉంది కదా. ఇప్పుడు మనకి పాకెట్లు కావాలి. ఇట్లు మనం పాకెట్ వేస్తాం కదా, పాకెట్ కోసం క్లాత్ అయితే నేను తీసుకున్నాను చూడండి. ఇలాగా 5 అంగుళాలు ఎలాడుకునేటట్టు చూసుకోండి, సరిపోద్ది. ఎక్కువ అవసరం లేదు, చిన్న ఫ్రాక్ కాబట్టి. చూడండి 5.25 తీసుకున్నాను. ఉన్నాయండి కొంచెం ఉన్నా బాధ లేదు, అంటే ఫ్రాక్ కాబట్టి లోపల ఉంటుంది కాబట్టి 5.25 పెట్టాను.
ఇప్పుడు ప్యాకెట్ వచ్చి 5.5 పెట్టుకోవాలి. 5.5 అంటే ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ వెళ్ళిపోద్ది. 5.5 ప్యాకెట్ కోసం ఇక్కడ నుంచి 3 అంగుళాలు పెట్టుకోండి, అప్పుడు మీకు కరెక్ట్గా సరిపోద్ది. ఇలా కొంచెం క్రాస్గా ఇచ్చుకోండి. ఇక్కడ 3 కాడ నుంచి ఇలా లైట్గా క్రాస్ ఇచ్చుకోండి, సరిపోద్ది. ఇక్కడ కాట్ వేసుకోండి. ప్యాకెట్లు అంటే ఏ 2 ప్యాకెట్లు కట్ చేసాం మనం, ఇలా వచ్చింది 2 ప్యాకెట్లు. ఇది కూడా పక్కన పెడదాం, అయిపోయింది ప్యాకెట్లు అనేది. ఇప్పుడు క్లాత్ అనేది మనకి ఈ విధంగా ఎంత ఉందన్నమాట. ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలనేది మొత్తం మీకు చెప్తాను నేను. దానికి కావాలంటే వేసుకోవచ్చు, లేదా లేదు. ఈ క్లాత్ ఉంది కాబట్టి నెక్ కోసం మనకి పిలకమడ వేస్తాం కదా, పిలకమడకి ఇలా సన్నగా పీసు అంగుళం పీసు తీసుకోండి. ఇది ఒకదానికి చూసారు కదా, ఒక మెడకి, ఇది ఒక నెక్కకి, ఇది ఒక పీసు చూసారు కదా, 2 నెక్కలకి 2 పీసులు తీసాం. ఇప్పుడు చంగ భాగంలోకి పీసులు కావాలి. క్రాస్ తీసుకోండి. చంగ భాగంలో పీసులు క్రాసు అంటే ఒక బాడీ ఫ్రాక్కి 2, అటు ఒకటి ఇటు ఒకటి, 2, మొత్తం 4 పీసులు తీసుకుంటే సరిపోద్ది. 4 పీసులు కట్ చేద్దాం. ఇలా క్రాస్ తీసుకోండి. చూసారా, 4 పీసులు అయితే నేను 4 పీసులు కట్ చేశాను. ఒక ఫ్రాక్కి 2, ఒక ఫ్రాక్కి 2, ఇలా 4 పీసులు తీశాను. ఇది ఒక పీసు నెక్ కోసం, ఇది ఒక పీసు ఇంకో నెక్ కోసం. ఇలా అయిపోయింది కటింగు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాడీ ఫ్రాక్ అయితే ఈ విధంగా కట్ చేసాం మనం. వీడియో చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మనకు షర్ట్ కటింగ్ కూడా చెప్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. చాలా జాగ్రత్త చూడండి, మా ఛానల్ ఫాలో అయిపోండి. Okay friends.